బాధించబడ్డారో నువ్వు గ్రామాల్లోకి వెళ్ళి విచారిస్తే నీకు ఆ విషయం తెలుసద్ది. వందలో తొంభై తొమ్మిది మంది నీ అనుచరుడి చేత మహిళలు బాధించబడ్డ వాళ్ళే. ఎవరైనా నాకు పని చేసి పెట్టమని చెప్పి అతని వద్దకు వెళ్తే వాళ్ళని అతను అనుభవించేంత వరకు వాళ్ళు పని చేసి పెట్టకుండా చేసిన దాఖలాలే లేవు. కావాలంటే నువ్వు మండలంలో కావచ్చు, పంచాయతీలో కావచ్చు, విచారించుకో. నీ యొక్క అనుచరుడు శేషయ్య వ్యక్తిత్వం ఎలాంటిదో, నీ యొక్క శేషయ్య అనుచరుడు వ్యక్తిత్వం హననం అవుతుందని చెప్పి అంతసేపటికి గుండ్లు బాదుకుంటున్నావు. నువ్వు గుండ్లు బాదుకోబాక నాయనా, నువ్వు చేసినయే నీ వెనక వస్తున్నాయి, అంతమించి ఏం లేదు. ఎంతసేపటికి మొన్న అంటాడు సిఐఏ అంత చూస్తాను, గుడ్లో విడదీస్తాను సిఐ కన్నావు. ఆ రోజు నువ్వు కరుములా చేత వెంకటాచలం పంచాయతీలో ఒక ముస్లిం పిల్లవాడిని చంపేశాడు నీ కరుముల్లా, కనుపూర్లో ఒకటిని చంపేశాడు, పొదలకూరులో ఒకటిని చంపేశాడు. ఆ రోజు కరుముల చేత నువ్వు ఎంట పెట్టుకొని కరుములాని నీ నియోజకవర్గాన్ని నుంచి పంపించకుండా నువ్వు కరుములాని ఆ ఎంట పెట్టుకోలేదా? నువ్వు ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అందరి చేత అక్రమ కేసులు పెట్టించలేదా? వెంకటాచలంలోనే ఎంతమందిని నువ్వు నీ శేషయ్య ఎంతమంది జైలుకి పంపించారు? వైసీపీలో ఉన్న రాజేంద్ర అనే కుర్రోడు టీడీపీలోకి రావడంగానే ఫ్లెక్సీలు కడుతుంటే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి యాభై రోజులు జైలు పెట్టి పంపించావు. అది నీకు గుర్తు రాలేదా? నువ్వు నువ్వు వెంకటాచలంలో కావచ్చు, నీ నియోజకవర్గంలో కావచ్చు, నువ్వు చేసిన అక్రమాలు అకృత్యాలు అన్నీ ఇన్ని కాదు. నువ్వు చెప్తా ఉంటావు ఎంతసేపటికి అధికారులు ఆర్ఐ అన్నావు. ఆర్ఐ ఎవరు? పొదలకూరులో చేశాడు, వెంకటాచలంలో చేశాడు. ఎవరు వేయించుకున్నారు ఆర్ఐని? ఆర్ఐ రవికుమార్ నేర్చుకుంది నువ్వే. ఆర్ఐ రవికుమార్ నేర్చుకుంది చంద్రమోహన్ రెడ్డి గారు కాదు, నువ్వు నేర్చుకున్నావు. లేస్తే చంద్రమోహన్ రెడ్డి గారిని నువ్వు రా, నువ్వు మొగోడు అయితే నా కాడికి రా, నువ్వు నేను తెలుసుకున్నాను. నువ్వు మొగోడు అయితే ఆ రోజు చంద్రమోహన్ రెడ్డితో తెలుసుకోవచ్చు కదా. కార్యకర్తల మీద నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి మాలాంటి వాళ్ళని ఎలాంటి ఏ విధంగా ఇబ్బంది పెట్టావు నువ్వు? నువ్వు ఆ రోజు ఇబ్బంది పెట్టకుండా ఉండొచ్చు కదా. నువ్వు ఆ రోజు ఆ రోజు కళ్ళు కనపడలేదా నీకు? ఆ రోజు ఆయన జోలికి పోవచ్చుగా. నువ్వు ఎంతసేపటికి సామాజిక వర్గం దిగు దిగు నువ్వు ఎంతసేపటికి బలహీన వర్గాల్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతున్నావు తప్పితే ఇంకేమైనా ఉందా? నువ్వు నువ్వు చేసే పద్ధతులు కరెక్టే కాదు కాకాని గోవర్ధన్ రెడ్డి. నువ్వు చేసే అన్యాయాలు అన్నీ ఇన్ని కాదు. రేపు అధికారం వస్తుంది, నేనేదో చించేస్తా పొడి చేస్తా అంటున్నావు. ఏం చించేస్తావు, ఏం పొడి చేస్తావు? పొడి చేయి. నువ్వు ఇప్పుడు ఇంతకన్నా చేసింది ఏమైనా ఉందా? ఈ ఐదు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఐదు సంవత్సరాలు నువ్వు అక్రమ కేసులు ఎన్ని పెట్టావో, ఎంతమందిని బెదిరించావో, ఎంతమందిని జైలు పంపించావో అందరికీ అన్నీ తెలుసు. రేపు కూడా నువ్వు చేసేది ఏం లేదు, మీ పార్టీ వచ్చేది కూడా లేదు.